ఇన్ని తిప్పలు పడ్డారు వాళ్ళు. ఇన్ని తిప్పలు పడి మూడు కేసులు పెట్టారు. ఏంటయ్యి? దేవాలయం పడగొట్టి మూడు రోజులు మళ్ళీ లేపేస్తానన్నాడు. అదో కేసా? అదొక ఎలిగేషన్. అడిగాడు బుర్ర పని చేస్తున్నాడికి. ఆ జడ్జి కట్టికి బూతులు తిట్టాడా? మరి మళ్ళీ కేసులు పెడతావా? నెక్స్ట్ కేసు ఏం పెట్టారు?
నేను రాజుని అన్నాడు.
అదో కేసా? మూడో కేసు ఏం పెట్టారు? నేను దేవుని కుమారుని అన్నాడు. చంపాయి, బట్టలు చింపేసుకున్నాడు పెద్దోడు. అతడికి వినబడిన మాట దుర్మార్గం కాదు, అతడు చేసింది దుర్మార్గం. ప్రధాన యాజకుడు యాజక వస్త్రాలు ఎఫోదును చింపకూడదు, మహాపాపం అది. అది బుర్ర పంజల మతం మతం నెత్తికెక్కేసింది అడికి. అంత తెక్కలోడు కాబట్టి ఆడని మాట్లాడుతున్నాను నేను. ఎవడైనా ప్రధాన యాజకుడు ఎఫోదును చింపుతాడు, బుద్ధి ఉందా అండి? అతడు ధరించే ప్రతిది కూడా ప్రతిష్ఠితం. ఇంత చేసి ఏంటి వాళ్ళు చేసింది? ఇలాంటి కేసులు పెడతాను కదా, తాగుబోతాడను, వ్యభిచారం అనో ఎదురు పెట్టవచ్చు కదా, అక్రమ సంబంధం అనో. అక్రమ సంబంధమే కనుక ఉంటే కేసు పెట్టక్కర్లా, కోర్టు తీసుకెళ్ళట్లాగా. ప్రతి పాపిష్టోడు కూడా రాళ్ళతో కూడా చంపేచ్చు స్పాట్లో. అసలు అది కేసు ఎందుకు? అలాంటి అవకాశం లేక కదరా ఇన్ని తిప్పలు పడుతున్నారు ఇల్లు కోర్టు లాంటి తిరిగి. సాక్ష్యము చెప్పుటకు పనికి మాలిన వ్యక్తులు ఏర్పాటు చేసుకొని, మరి ఇంత పరిశుద్ధుడు, ఇంత మహానీతిమంతుడు, దేవదూతలలోనే లోపములు కనుగొనగలుగుతున్నవాడు,
ఆయన వెలుగైయుండెను.
ఆయనలో చీకటి ఎంత మాత్రము లేదు. You can't even find a spot, black spot in Jesus. Such a marvelous light he was and he is and he will be. అలాంటి దేవుణ్ణి పట్టుకొని వంద రకాల లోపాలు వేసుకొని పెళ్లి కుమార్తె వెళ్ళిపోతుంటే ఎక్కడ పెళ్ళి అవుతుందిరా? అయితే ఈ పెళ్లి కుమారుల రకం ఏంటి తెలుసా? ఛీ, ఎట్లాంటి దాన్ని చేసుకోను అంటలా, అట్లాంటి దాన్ని స్వస్థపరిచి, అట్లాంటి దాన్నే పరిశుద్ధపరిచి ఎలాగైనా నేను ఆమెనే పెళ్ళాడతాను. That is the beauty of the whole scenario. That is the beauty of the complete story, you know. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం అండి. నేను చేసుకోబోతున్న పిల్లకి నీ లోపల తెలిస్తే పాపిష్టోడే చేసుకోడు సార్. కానీ మహాపరిశుద్ధుడు అన్నాడు, పెళ్లి వాయిదా వేద్దాం, కొంతకాలం ఆగుదాం, ఆ బిడ్డను శుద్ధీకరించుకోమను, ఆ బిడ్డను సరి చేసుకోమను, పాపాలు ఒప్పుకుంటే విడిచిపెడితే మచ్చ కూడా లేకుండా నేను పవిత్రపరిచేస్తాను, ఆ తెగులన్నీ నేను తీర్చేస్తాను, నేను బాగు చేస్తాను అన్నాడు. ఇప్పుడు బాగు చేతకి ఆయన సిద్ధంగా ఉన్నాడు, శుద్ధీకరణకి ఆయన సిద్ధంగా ఉన్నాడు, స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మళ్ళీ దేవుని తోట కలకలాడాలని కోరుకుంటున్నాడు, ఫలభరితమైనటువంటి మహావృక్షంగా ఉండాలని కోరుకుంటున్నాడు, ఏ లోపము లేని అలంకరించబడిన శోభితమైన పెళ్లి కుమార్తెగా ఉండాలని కోరుకుంటున్నాడు.
శోభ కలిగిన ఉండాలని కోరుకుంటున్నాడు. దగ దగ మెరయు అలా ఉండాలని కోరుకుంటున్నాడు. వెలుగును కోల్పోయి కొడిగట్టిన దీపమై తైలము లేక మసకబారిన వెలుగులతో దీపవృక్షాన్ని చూడాలనుకోవట్లేదు. ఇలాంటి ఒక పెళ్లి కుమార్తెను కోరుతున్నాడు. ఏ పెళ్లి కుమార్తెను తెలుసా? గొంగల పురుగులు, మిడతలు, పసర పురుగులు దేన్ని తినేసినాయో, బోడి బోడిగా మార్చేసినాయో, ఛే దీన్ని తీసేసి నూతన సృష్టించేస్తాను అంట్లా. దీన్నే నూతన పరుద్దాం. ఇది నీ ప్రేమకే సాధ్యము. ఇక అంతకన్నా ఇంక లేదు దిక్కు భూమి మీద. ఎవడు సార్ చేసుకుంటాడు? నేను మళ్ళీ చెప్తున్నాను, లోపము ఒక్క లోపం ఉందని తెలిస్తే వంద లోపాలు ఉన్నవాడు కూడా చేసుకోడు. కానీ ఒక్క లోపము కూడా లేని వ్యక్తి వందల లోపాలున్న వ్యక్తికి అవకాశం ఇచ్చి, నువ్వు ఇప్పటికైనా మారితే, సరి చేసుకుంటే, పెళ్లి కూతురు చెడిపోయిందని తెలిసి ఎవడైనా ఛాన్స్ ఇస్తాడా? మాట్లాడండి. మరి ఛాన్స్ ఇస్తే ఆ పెండ్లి ఇంటి వారు ఏం చేయాలి? శుద్ధీకరణ కొరకు ఆ బిడ్డకి సహకరించాలా? మాట్లాడరే. స్వస్థపరచడానికి సహకరించాలా? బాగు చేయడానికి సహకరించాలా? ఆ ఇంట్లో మనమే మరి ఏం చేస్తున్నాం? ఆ తోటలో మనం పనిచేసేది మనమేగా, తోటమాల్లో మనమేగా, కంచె వేయాల్సింది మనమేగా, గట్లు కట్టాల్సింది మనమేగా, నీరు వేయాల్సింది మనమేగా, ఎరువు పెట్టాల్సింది మనమేగా, తెలుగువస్తే మందు కొట్టాల్సింది మనమేగా. రే ఇదే తోట నేను మళ్ళీ యాక్సెప్ట్ చేస్తాను రా అని డైలాగు దేవుడు వాగ్దానం చేశాడు. మనం ఏం చేయాలి ఇప్పుడు? తోటను బాగు చేసుకోవాలో వద్దా? మాట్లాడతలేదు మీరు. కంచేసుకోవాలో వద్దా? నీరెట్టుకోవాలో వద్దా? ఎరువు కొట్టుకోవాలో వద్దా? మందులు కొట్టాలో వద్దా? ఏవో చేయి. మొదట్లో తెలియచేయుడి అన్నాడు. తోట ఎట్ట అయిపోయింది అనగానే మత్తులోరా మేల్కొనండి అన్నాడు. బాధ, దుఃఖము కోపంగా మారుతుంది. గమనించండి, బాధ, వేదన కోపంగా మారుతోంది. అరే పది మందికి చెప్పండి రా, రాబోయే తరాలు చెప్పండి రా, ప్రార్థనలు చేయమనండి రా అని మత్తులారా మేల్కోనండి. ఈ రోజున ద్రాక్షరసం పానం చేయవర్లారో అంటే ఇంత తోట నాశనం అయిపోతుంటే చీకు చింత లేకుండా చక్కగా మూడు పూటలు భోంచేసి రుచిగల పదార్థాలు ఆలోచిస్తూ బతికేస్తున్నారంట పాస్టర్లు. విశ్వాసుల్ని పెద్దగా ఏమనపోతుంటే ఇంకా బయట వాళ్ళు ఏమంటాం మనం? టార్గెట్ కేవలం పాస్టర్లే, ఎవరిని ఏమంటా లేదు.
దర్జాగా బతికేస్తున్నారంట. మత్తులారా మేల్కొనండి. మేల్కొని ఏం చేయాలి? పెనిమిటిని కోల్పోయిన యవనస్తురాలు గోనె పట్టకట్టుకుని అంగలార్చినట్లుగా అంగలార్చమన్నాడు. పరిస్థితి ఏంటంట? పొలము పాడైపోయాను. నెక్స్ట్ పరిస్థితి ఏంటి? భూమి పైరు చెడిపోయాను. అస్సలు భరించలేని మాట చెప్తున్నాను చూడండి. ఇప్పుడు గోధుమ కర్ర యవల కర్ర చూచి సేద్యగాండ్లారా. మీరు ఎప్పుడైనా విన్నారా అసలు ఈ భాష? గోధుమ కర్ర అన్న పదం విన్నారా? గోధుమ కర్ర ఏంటండి? ఎక్కడైనా వాడుకలో ఉంటుందా ఈ పదం అసలు? ప్రసంగాల్లో కానీ పాటల్లో కానీ ఎప్పుడైనా గోధుమ కర్ర యవల కర్ర అన్న పదం ప్రయోగం విన్నారా? ఏంటి విడ్డూరమైన మాటలు చెప్పనా? ఆ కర్ర ఒకటి మిగిలిందిగా, పోయింది పంట. నువ్వు ఏ పొలంలో సేద్యం చేస్తున్నావో, ఈ పొలం నాది అంటున్నావో, ఇది నా కౌలుకి ఇచ్చాడు అన్నాడో, కమతం అన్నాడో, నేను సేవకుని అన్నావో, పని పనివాడిని అంటున్నావో, నీ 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 యొక్క ఆ క్షేత్రములో ఉన్నటువంటి గోధుమలు ఎలా ఉన్నాయి తెలుసా? గోధుమ చేలు పోయింది, గోధుమ కంకులు లేవు, గోధుమ గింజలు లేవు, గోధుమ కర్రలు మిగిలాయి. భూమిలో ఉంది ఆ చిన్న కర్రలుగా ఉంది, ఒక ఆకు లేదు, ఏమీ లేదు. నేను ఒక మాట చెప్తున్నాను చూడు,
దాని మీద కూడా ఆయన ఆశ పెట్టుకున్నాడు.
కొడితే మంచి కొట్టు. ఓ హల్లెలూయా, హల్లెలూయా. గింజలు లేవు, కంకులు లేవు, ఆకులు లేవు, అసలు ఏమి లేవు, ఒట్టి కర్ర మిగిలిపోయింది. ఇంకెందుకైనా తగలెట్టేయండి అనకుండా ఆ తర కర్ర కోసమే దేవుడు ఉద్దేశాన్ని కలిగి మత్తులారా మేల్కొనండి, పెనిమిటిని కోల్పోని యవనస్తులారా గోనె పట్టు కట్టుగా మీరు గోనె పట్టు కట్టుకోండి. అయ్యో యాజకులారా సిగ్గునొందుడి, ప్రలాపించుడి, రోదనము చేయండి. దేనికోసం? ఎండిపోయిన కర్ర కోసం, ఆకులు లేని కర్రను కోసం, కంకులు లేని కర్ర కోసం, సమీప భవిష్యత్తులో పంట వస్తనే ఆశ లేని ఎండిపోయిన కర్ర, అది భారతదేశ సంఘమైన, ఆంధ్రదేశ సంఘమైన, ఏలేశ్వర సంఘమైన, అది నీ ప్రాంతమైనా, నువ్వు మేల్కొనగలిగితే, మత్తును వీడగలిగితే, మోకరించగలిగితే, రోదన చేయగలిగితే, ప్రలాపించగలిగితే ఆ ఎండు కర్ర రాబో దినములో గొప్ప పంట. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తుతించండి దేవుణ్ణి. చిగురిస్తుంది, ఫలిస్తుంది, కోట్లు నింపబడుతుంది. నిజంగా మీరు నమ్ముతున్నారా?
సంఘంలో ఒక వంద మంది ప్రార్థన చేసే బిడ్డలుంటే ఒక ధైర్యం ఉంటుంది, సమర్పణ గల సహకారులుంటే ఒక ధైర్యం ఉంటుంది, దేవుని రాజ్యమును గురించిన అవగాహన కలిగిన వారు భారం గలలుంటే ఒక నెమ్మది ఉంటుంది. అయ్యో తోట ఎండిపోయింది, గోధుమ కర్ర యవల కర్రలు మిగిలాయి, ఒట్టి కర్రలు మిగిలితే దేవుడు అంటున్నాడు, ఏ రైతని ఏం చేస్తాడు సార్? ఒక కాకు లేకపోతే ఒట్టి కర్రలు మిగిలితే ఏం చేస్తాడండి? తగలబెడతాడు, దున్నిస్తాడు, మళ్ళీ విత్తనం వేసుకునే ప్రయత్నం చేస్తాడు. ఇంకేం మిగిలింది ఆశ? ఏ ఊరుని చూస్తే నీకు అలా కనిపిస్తుంది? ఏ ఏ ప్రాంతం చూస్తే నీకు అలా కనిపిస్తుంది? ఎవరి ఆధ్యాత్మిక జీవితం చూస్తే నీకు ఎలా కనిపిస్తుంది? ఏ ప్రాంతపు సేవ ఎండిన సేవని మాట్లాడుతున్నావు? ఏ ప్రాంతపు సేవ ఎడారి ఉంటుందని మాట్లాడుతున్నావు? ఈ రోజున నేను నమ్ముతున్నాను, పిచ్చి పిచ్చిగా వాక్యాలు నమ్మి, గుడ్డిగా నమ్మి ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాను. ఆ ఎండు కర్రలే, ఆ యవల కర్రలే, అదో గోధుమ కర్రలే, ఇది మొదలుకొని మన ప్రార్థన అంశముగా మారిపోవాలి. అది మన మొదటి ప్రార్థనగా మారిపోవాలి. అది నీ కుటుంబమైన, అది నీ సంఘమైన, అది నీ ప్రాంతమైన ఎండిన గోధుమ కర్రలను, ఎండిన యవల కర్రలను దృష్టించిన దేవుడు, అయ్యో మీరు సిగ్గు తెచ్చుకోండి, మత్తును వీడండి, ప్రలాపించండి, ప్రార్థన చేయండి. నేను వాటిని మరలా బ్రతికించి ఓ సస్యశ్యామలమగు వ్యవసాయాన్ని నేను తీసుకొస్తానని ప్రభు మాట ఇచ్చారు. నేను అంటున్నాను, ఎండిన ఎముకల లోయలో ఒక మహాసైన్యమును తయారు చేసిన దేవునికి, చచ్చిన చెట్లను నదీ ప్రవాహంతో బతికించిన దేవునికి, చెరువులలో అనూహ్యంగా అకస్మాత్తుగా అద్భుతంగా చేపలను పెంచిన దేవునికి, నదీ తీరములందలి చెట్లను సంవత్సరానికి ఒకసారి తన కాలం ముందు ఫలమిచ్చే చెట్లను పన్నెండు కాపులు కాసేలా చేసిన దేవునికి, గోధుమ కర్రలను యవల కర్రలను ఒక ఫలభరితమైన తోటగా చేయుట సాధ్యమే. నీకున్న రెండు మూడు సంఘాల్లో ఒక సంఘం బాగా ఆత్మీయంగా ఉంది, ఆత్మతో నింపబడింది, బాగా వాళ్ళు ఎదుగుతున్నారు. మరొక సేవ డల్గా ఉంది కదా, మరొక సంఘం ఎదుగు బొదుగు లేకుండా ఉంది కదా. అన్ని సమానంగా నువ్వు బాధ్యత వహించినా, అన్నిటి కోసం సమానంగానే ఉపవాసాలు ఉండి ఏడుస్తున్నా, ఎందుకు ఒక చోట ఫలం కనపట్లేదు కదా? నువ్వు ఇంకా దృష్టి పెట్టలేదేమో. ఆ గోధుమ కర్ర మీద యవల కర్ర మీద అన్నప్పుడే దృష్టి పెట్టాడు. ఆయన దృష్టి పెట్టి చెప్తున్నాడు నీకు, నాన్న ఫలానా దగ్గర ఎండిన కర్రలాగా అయిపోయింది కదరా, వెళ్ళి అక్కడ మోకరించు.
మోపైన వర్షం వచ్చు ధ్వని పుట్టు వరకు, మోపైన వర్షం వచ్చు ధ్వని పుట్టు వరకు, అర్రచేయంత మేఘము కనబడే వరకు తలను మోకాళ్ళ మధ్యలో పెట్టుకుని ప్రలాపించగలిగిన, ప్రసవ వేదన పడగలిగిన దైవజనుడు ఒక్కడు ఉన్నా, ఒక్కడు ఉన్నా ఆకాశము తెరవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆకాశం తెరవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. గట్టిగా దేవుడు మన పక్షంగా కార్యం చేయబోతున్నాడు. మన తోటలు జ్ఞాపకం చేసుకున్నాడు. ఎండు కర్ర, యవల కర్ర, గోధుమ కర్ర దేవుని దృష్టిలో ఉంది. దాన్ని ఎలాగైనా బతికిస్తాడు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయంలో చాలా ఆ మాట అపార్థమైంది సార్. ఏ మాట తెలుసా? పిల్లలు కలిగిన దాని సంతానము కన్నా గొడ్రాలు సంతానం ఎక్కువైపోయారంటే బైబిల్ ఎంత బూతు పుస్తకం కదా, ఎంత చెడ్డ పుస్తకం కదా అని. అంత ఉపమాన భాష అండి, అలంకార భాష అండి. గొర్రె అంటే నిజంగా గొర్రె మనుషులం కాదా? సింహం అంటే నిజంగా సింహం అని అది ఉపమాన భాష కదా. ఇష్టం లేదు కనుక, ద్వేషం ఉంది కనుక తిడతారంతే. వారిని తిట్టమన్నారు, మనల్ని పడమన్నారు, పర్వాలేదు. కానీ సత్యం చెప్పనా, తెగులు రాని, మిడతలు తినని, పసరి పురుగులు తినని, గొంగలి పురుగులు తినని, చక్కగా ఎదిగిన పొలములో వచ్చిన పంట కంటే కర్రగా మిగిలిపోయిన గోధుమ కర్ర, యవల కర్ర వంటి చోట ఎక్కువ పంట రప్పించుట నా దేవునికి సాధ్యం. పిల్లలు కలిగిన దానికంటే గొడ్రాలు ఫలం ఎక్కువైపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంతోషంగా స్తోత్రం చెప్పండి. ఈ భూమి మీద సంతానం లేని వారికి సంతానం కలిగించడానికి అధునాతమైనటువంటి వైద్య పద్ధతులు భూమి మీదకి వచ్చేసాయి. ఎన్నో ఆరోగ్యకరమైనవి, ఎన్నో ఇబ్బందికరమైన పద్ధతులు భూమి మీద ఉన్నాయి. వాటి జోలికి నేను పోవటం లేదు. కానీ ఎంత సేవ చేసినా ఎంత సేవ చేసినా ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోతున్నా, సంఘమును వృద్ధి చేయలేకపోతున్నా. ఒకటిని పది చేస్తేనే నమ్మకత్వం అన్నాడు, ఒకటిని ఐదు చేసిన నమ్మకత్వం అన్నాడు, చేయకపోతే చెడ్డదాసుడు అన్నాడు. నేను తాగకపోయినా, నేను తప్పు చేయకపోయినా, వృద్ధి చేయకపోతేనే నేను చెడ్డదాసుని అనే వాక్యాన్ని అర్థం చేసుకొని ఉపదేశాన్ని విని రోకల మీద పడి పశ్చాత్తపడి ఏడ్చిన కొన్ని ప్రాంతముల వృద్ధి కనబట్ల, కొన్ని బ్రాంచ్లు డెవలప్ కావట్ల. మన ఇంట్లోనే ఒక పిల్లడు బాగా ఆత్మలో ఉంటున్నాడు, ఒకడు సల్లారిపోయి ఏడుతున్నాడు, పరిచారకుల్లోనే ఒకడు ఆసక్తిగా ఉంటున్నాడు, ఒకడు దొంగ దొంగ ఉంటున్నాడు. అయ్యో అయ్యో, ఒక కర్ర ఎండిపోయింది నా చర్చిలో, మా ఇంట్లో ఒక కర్ర ఎండిపోయింది.
అయినా దేవుడు అంటున్నాడు, మీరు మత్తును వీడితే, మీరు మత్తును వీడితే.